అధికారం కోల్పోయి చూస్తున్నవి దిక్కులు, అడుగడుగున మోసము అవుతున్నవు పరిహాసము. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మ నీ కథ నేడు. రాజ్యాంగము చట్టమంటూ చేస్తున్నారు ప్రమాణం, రాజకీయ ఎదుగుదలకు నీతోనే నినాదం. మనిషికి మాట్లాడే హక్కు కోల్పోయిన విధానం, ప్రశ్నించుట నేరము పరి ప్రశ్నించుట నేరము ప్రశ్నించుట నేరము పాలకుల మాటే వేదము. సంతల సరుకవుతున్నది సామాజిక న్యాయము, బడుగు బలహీనుల బతుకుల్లో గాయం. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మ నీ కథ నేడు. చదువుకున్న కొలువు లేని నిరుద్యోగ యువతరం, హామీలతో విసిగిపోయి ఊపిరొదిలే నవతరం. పెరుగుతున్న ధరలు నేడు పేదోనికి శాపము, రోజుకొక్క రైతు సావు ఎవరిది ఈ పాపము. ఆగని ఈ కన్నీళ్ళు వేదన ఇంకెన్నాళ్ళు, మహిళలపై జరుగుతున్న ఈ అత్యాచారం మానని పుండైనది అది ఏ ఆచారం. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మ నీ కథ నేడు.